Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
హన్మకొండలోని భీమారంలో ఉన్నటువంటి చామల చెరువు రియల్టర్లు, భూ కబ్జాకారుల చేతిలో బందీగా మారింది. గతంలో భీమారం గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు చామల చెరువు 67 ఎకరాల 27 గుంటలు ఉండేదని, గత 10 సంవత్సరాలుగా చెరువు భూమి కబ్జాకు గురి అవుతుందని, ప్రస్తుతం చెరువు విస్తరణ 30 ఎకరాలకు కుదించుకపోయిందని స్థానిక ప్రజలు అంటున్నారు.
సున్నపు చెరువులో కూడా కలిసేది వాటర్ పోయి కుంటలో, సున్నపు కుంటలో. ఈ చెరువు చాలా పెద్ద చెరువు, 67 ఎకరాల 22 గుంటల చిల్లర చెరువు ఉంటుంది. అది FTLA, ఇంకా బఫర్ జోన్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. అది దీన్ని అంతటికీ పూర్తిగా చెరువును రక్షించండి. గతంలో కూడా చాలాసార్లు విన్నవించుకున్నాము. ఈ చెరువును కాపాడండి, నాలాను కాపాడండి. ఈ నాలాను మొత్తం క్లియర్ చేసి హైడ్రా తరహాల్లో పూర్తిగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా మాకు తెలిసినది. ఒకవేళ అది పూర్తిగా సర్వే చేసి ఆ చెరువును కాపాడండి. ఇంకొకటి ఏంటంటే ఈ చెరువు కింద సుమారుగా 800-900, 1000 ఎకరాలు, 1200 ఎకరాల చిల్లరగా సుమారుగా పండేది. ఆ పంటలు ఆ రోజులో పండేది. ఇప్పుడు పంటలు లేకపోయినా కూడా మనిషికి పంటను ఆహారానికి దాహం తీర్చేది గ్రౌండ్ వాటరు. గ్రౌండ్ వాటర్ చాలా ఇంపార్టెంటు. ఆ గ్రౌండ్ వాటర్ మనకు బోర్లు వేసుకుంటున్నాము, లక్షలు లక్షలు పెట్టేసాను అనుకుంటున్నాము ప్రజలం అందరం. ఆ బోర్ భూమిలోకి నుంచి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, మేము వాడుకుంటున్నాం అనుకుంటున్నారు. కానీ అది వచ్చేది భూమిలో నుండే. కానీ ఆ వాటర్ మన చెరువులో ఉండడం వల్ల గ్రౌండ్ వాటర్ పోయి, ఆ గ్రౌండ్ వాటర్ మనకు చెరువులో నుంచి వెళ్ళి గ్రౌండ్ వాటర్ భూమిలోకి పోయి, భూమిలో నుంచి వెళ్ళి మనకు బోర్ ద్వారా వస్తున్నది. అది ఆలోచించండి ప్రజలారా.
గతంలో చెరువు మత్తడిని కూలగొట్టడం జరిగిందని స్థానిక ప్రజలు అంటున్నారు. చెరువు మత్తడి కూలగొట్టడం ద్వారా బఫర్ జోన్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా ఆగడాలు కొనసాగుతాయని ఈ విధంగా కూలగొట్టడం జరిగిందని ప్రజలు అంటున్నారు.
Audio Jungle. Audio Jungle.
Shyamala చెరువు యొక్క నాల 33 ఫీట్లు ఉండేదని, ప్రస్తుతం 2 ఫీట్లకు కుదించుకుపోయిందని, నాలాపైనే అక్రమ బిల్డింగ్లు వెలిశాయని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు.
Audio Jungle.
ఈ మన వరంగల్ భీమారంలోని శ్యామల చెరువు ఇప్పుడు పూర్తిగా చెరువు నుండి మత్తడి పడడానికి సిద్ధంగా ఉంది. ఒకవేళ భారీ వర్షాలు కనుక పడినట్టు ఏదుంటే చాలా ఇబ్బందులు అవుతాయి. ఈ నాలాలు సరిచేసి నాలాలను క్లియర్గా పరిశీలించి నాలా ఎన్ని ఫీట్లు ఎంత దూరము అక్కడ
Audio Jungle. Audio Jungle.
వర్షాకాలంలో చెరువులకు వచ్చే వరదను రాకుండా రియల్టర్లు కట్టను తొలగించడంతో ఆ వాటరు డైవర్ట్ అయ్యి కరీంనగర్ హైవేకు తాకుతుందని, వర్షాకాలంలో కరీంనగర్ నుంచి వరంగల్కు వచ్చే వాహనాలకు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారని స్థానిక ప్రజలు, వాహనదారులు వాపోతున్నారు.
Audio Jungle.
కార్లు డిపార్ట్మెంట్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ లేకుండా గైడ్ వాల్ కట్టడం వల్ల ఆ గైడ్ వాళ్ళు వచ్చే వాటర్ ప్రెషర్కు తట్టుకోలేక ఆ కట్టుకాలువలో పడిపోయింది. ఆ కట్టుకాలువలో పడిపోవడం వల్ల ఆ కట్టుకాలువ ఆ గైడ్ వాల్ తెగిపోయి చెరువు కట్ట తెగి ఆ గైడ్ వాల్ వచ్చే కట్టుకాలువ కట్ అయిపోయి అది నేషనల్ హైవే బ్రిడ్జి దగ్గర, ఇప్పుడు ఇంతకుముందుకు ఇండియన్ గ్యాస్ ఉన్నది, ఇప్పుడు చింతగట్టు రోడ్డు ఎక్కే దగ్గర యూనివర్సిటీ చింతగట్టు క్యాంపు దగ్గర ఎక్కే రోడ్డు, ఆ రోడ్డు దగ్గరికి వాటర్ వస్తుంది. ఆ వాటరు అక్కడికి పోకుండా ఉండాలంటే కట్టుకాలువను పూర్తి.
ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి శ్యామల చెరువు యొక్క భూమిని కాపాడాలని, భావితరాలకు గొలుసుకట్టు చెరువులను అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది KV news ground report.
Audio Jungle. Audio Jungle.